మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. అలాగే ఎల్లుండి సంగారెడ్డి జిల్లాలో పర్యటించనున్న మోదీ 2 రోజుల పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. సుమారు 6,000 రూపాయలు కోట్ల వ్యయంతో రామగుండంలో ఎన్టీపీసీ నిర్మించిన రెండో థర్మల్ పవర్ యూనిట్ ను మోదీ జాతికి అంకిత ఇవ్వనున్నారు. అదేవిధంగా రూ. 0.70 కోట్లతో చేపట్టిన అంబారి, ఆదిలాబాద్, పింపాలకుర్తి రైల్వే లైన్ జాతికి అంకితం ఇవ్వనున్నారు. కాగా మొత్తం ఆదిలాబాద్ పర్యటనలో 6,697 కోట్ల రూపాయలు పనులకు మోదీ శంకుస్థాపనలు చేయనున్నారు. రూ. 0.491 కోట్లతో ఆదిలాబాద్, బేలా మధ్య 2 లైన్ల హైవే విస్తరణతో పాటు రూ. 0.136 కోట్లతో నేషనల్ హైవే -163 పై హైదరాబాద్, భూపాలపట్నం రహదారి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.